హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ కనిపించేది ఏంటిదా అనుకుంటున్నారు కదా, ఇది కొబ్బరి నూనె అండి. మనం కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఎండబెట్టేసి ఇలా ఆయిల్ పట్టించుకుంటాము. ఇది డైరెక్ట్ దాంతోనే పోసుకుంటే మొత్తం పోతుంది అని చెప్పేసి నేను ఒక గిన్నెలో పోసుకున్నా. ఈరోజు ఆదివారం కదా, ఇగో నా జుట్టుకైతే నూనె రాయాలి. నిన్న శనివారం తలస్నానం చేసిన, ఇక అమ్మ వచ్చిందంటే తిడుతుంది మళ్ళీ, నూనె పెట్టుకోలేదు కంప కంపగా అయిందని చెప్పేసి. చూడండి, అందరూ నా హెయిర్ స్టైల్ బాగుంది, మీ జుట్టు బాగుంది అంటారు. చూడడానికి ఇలాగ అనిపిస్తుంది. ఇప్పుడు జుట్టు మొత్తం ఇంత ఉన్నట్టుగా కంప కంపలాగా అయింది. ఆయిల్ పెట్టిన తర్వాత చూడండి సన్నంగా అవుతుంది. చాలా జుట్టు ఉండే అండి నాకు కూడా, బట్ మొత్తం పోయింది. ఇక ఉన్న జుట్టు అయినా కాపాడుకుందామని ఇగో ఇట్లా తిప్పల పడుతున్నా. నాకు జుట్టుకు నూనె పెట్టుకోవడం అస్సలు ఇష్టం లేదు. నాకే కాదు, ఏ అమ్మాయికైనా జుట్టుకు నూనె పెట్టుకోవడం ఇష్టం ఉండదు. బయటికి వెళ్తే జిడ్డు మొహంలా కనిపిస్తుంది అని చెప్పేసి ఇగో ఫీల్ అవుతూ ఉంటాము. ఈ కొసలకి ఎంత నూనె పెట్టినా కానీ ఇవి ఎర్రగానే ఉంటాయి. ఇక మా అమ్మ వచ్చినాక అంటది కదా, నువ్వు నూనె మంచిగా పెట్టలేదు అని చెప్పేసి అంటది. ఇక చేతులకు మొత్తం నూనెనే, సగం నూనె అయిపోయింది. మీరు కూడా మంచి తలస్నానం చేసిన నెక్స్ట్ డే నూనె పెట్టుకోండి. మన జుట్టును మనమే కాపాడుకోవాలి. అలాగే మంచిగా మసాజ్ లాగా చేయాలి. నేనైతే కొన్న కొబ్బరి నూనె వాడట్లేదు, పట్టించిన కొబ్బరి నూనెనే వాడుతున్నాను. జుట్టు చాలా పోతుందని చెప్పేసి మీరు కూడా పట్టించిన నూనె వాడడానికి ప్రయత్నించండి. ఇది చూడండి, నూనె రాసిన తర్వాత నా జుట్టు ఎలా ఉందో, తోకలాగా సన్నం అయిపోయింది. ముందు ఎలా ఉండే చూసిర్రు కదా, ఇగో ఇట్లా కనిపిస్తుంది. మీరేమో నా జుట్టు బాగుంది అనుకుంటారు. నూనె కూడా అయిపోయింది. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నూనె రాసిన వెంటనే తలను దువ్వొద్దు, కాసేపు అలా వదిలేయాలి. అప్పుడే నూనె మొత్తం జుట్టుకు పడుతుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.